విజయ్ సేతుపతి సినిమాలో ఒక ముఖ్య పాత్రలో ఉన్నాడంటేనే ఆసక్తిగా వెళ్ళి చూసేవాళ్ళు ఉన్నారు. అలాంటిది ప్రధాన పాత్రలో అతను కనిపిస్తున్నాడంటే నేటితరం సినీ అభిమానుల అంచనాలు ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే అతని సినిమాల్లో ఎంతో కొంత కొత్తదనం ఉంటుందని నమ్మకం. maharaja ఒక బార్బర్. అతనికి భార్య, 2 ఏళ్లు కూడా నిండని కూతురు. భార్య యాక్సిడెంట్లో మరణిస్తుంది. అదే యాక్సిడెంట్లో కూతురు మీద ఒక ఇనుప డస్ట్బిన్ మీద పడటంతో ఆ డస్ట్బిన్ ఒక కవచంలా పనిచేసి ఆ పిల్ల ప్రమాదం నుంచి సురక్షితంగా బయటపడుతుంది. ఆ డస్ట్బిన్ని ప్రాణప్రదంగా చూసుకుంటూ దానికి లక్ష్మి అని పేరు పెట్టి తండ్రి కూతుళ్ళిద్దరూ దైవంతో సమానంగా చూసుకుంటూ ఉంటారు. కూతురు హై స్కూల్లో చదువుతూ స్పోర్ట్స్ క్యాంప్కి వెళ్తుంది. ఇంతలో ఒకరోజు చెవి దగ్గర గాయంతో పోలీస్ స్టేషన్కి వచ్చి ఇంట్లో దొంగలు పడి తన లక్ష్మిని ఎత్తుకుపోయారని కంప్లైంట్ ఇవ్వడానికి వస్తాడు. ఒక ఖాళీ డస్ట్బిన్ని ఎత్తుకుపోవాల్సిన అవసరం ఎవరికుంటుంది? దాని చుట్టూనే కథంతా తిరుగుతుంది. ఈ కథ ఇంతకంటే చెప్పకూడదు, ఎందుకంటే ఇదొక చక్కని కథనం, స్క్రీన్ ప్లే వండర్ అనమాట. కథని ఎలా చెప్పాలి, ఎంతవరకు చెబుతూ వెళ్ళాలి, ఏది ఎక్కడ రివీల్ చేయాలి, ఎక్కడ ఏ ట్విస్ట్ ఇచ్చి ఎలా మెలిపెట్టాలి, వీటి మధ్య భావోద్వేగాలను, సున్నితమైన హాస్యాన్ని కథ నుంచి పక్కకు పోయే ట్రాకుల్లో కాకుండా కథలోంచే ఆ పాత్రల నుంచే ఎలా రాబట్టాలి, ఈ పాఠాలన్నీ నేర్చుకోవచ్చు ఈ సినిమా చూసే. విజయ్ సేతుపతిది దేనికి ఇన్స్టెంట్గా రియాక్ట్ అవ్వని పాత్ర. ఏ సంఘటనైనా మనసుతో చాలా తీవ్రంగా స్పందిస్తాడు, అయితే చాలా నెమ్మదిగా. అంతేకాదు ఆ పాత్రకి ఆత్మాభిమానం, కొట్టిన వాళ్ళని వెంటనే తిరిగి కొట్టేసే ఇంపల్సివ్ నేచర్ ఉండవు. మానసికంగా మొండివాడు, శారీరకంగా బలాఢ్యుడు. ఇవి అతని పాత్ర స్వభావాలు. శాంతంగా కనిపించే ఈ బార్బర్ కొన్ని విషయాల్లో బార్బారియస్గా కూడా మారుతాడు. ఇలాంటి క్యారెక్టరైజేషన్ ఆర్క్ ఉన్న పాత్రని కన్విన్సింగ్గా పోషించాడు విజయ్ సేతుపతి. ఇక ఇందులో ప్రతినాయక పాత్ర పోషించినది సుప్రసిద్ధ బాలీవుడ్ దర్శకుడు అనురాగ్ కశ్యప్. క్రూరత్వంతో పాటు ఒకానొక వ్యక్తిగతమైన ఎమోషనల్ వీక్నెస్ని క్యారీ చేస్తూ చక్కగా నటించాడు. అలాగే ఇందులో ఆకట్టుకున్న మరొక పాత్ర ఇన్స్పెక్టర్గా కనిపించిన నటరాజన్ సుబ్రహ్మణ్యం. సీనియర్ దర్శకుడు భారతీరాజా కూడా 1-2 సీన్స్లో కనిపించాడు. మమతా మోహన్ దాస్, అభిరామి ఇందులో ముఖ్యమైన స్త్రీ పాత్రలు. అలాగని వాళ్ళని హీరోయిన్స్ అనలేం. మమతా మోహన్ దాస్ చాలా కాలం తర్వాత కనిపించింది, కంటికింపుగా ఉంది. విలన్ భార్యగా అభిరామి ఓకే. ఎక్కడా పాటలు, సినిమాటిక్ రొమాన్స్ వగైరాలు లేవు. అందుకే కొంతవరకు సినిమా చూస్తున్న ఫీలింగ్ కాకుండా జీవితాన్ని చూస్తున్న అనుభూతి కలుగుతుంది. కథనంలో ఎక్కడా ల్యాక్ లేదు. దానికి తోడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా కూర్చోబెట్టింది. స్క్రీన్ ప్లేకి తగిన ఎడిటింగ్ని కూడా మెచ్చుకోవాలి. ఇక ఈ సినిమాకి నిజమైన మెయిన్ హీరో మాత్రం స్క్రీన్ ప్లే రాసుకున్న దర్శకుడు మరియు రామ్ మురళి. సినిమా మొదలైన 10 నిమిషాలకే సమస్య, సంఘర్షణ మొదలైపోతాయి. ఏ సన్నివేశము, ఏ సంఘటన వృధా పోకుండా అన్నీ ఒకదానితో ఒకటి గుదిచ్చుకుబడి క్లైమాక్స్కి సహకరించాయి.
ప్రథమార్థం సటిల్ హ్యూమర్తోనూ విజయ్ సేతుపతి పాత్ర స్వభావంలోని ప్రత్యేకతల్లోనూ నడిచిపోయింది. ద్వితీయార్థంలో మాత్రం నవ్వులు తగ్గిపోయి సీరియస్ టోన్ పెరుగుతూ వచ్చింది. కథని ఊహించడానికి అవకాశం లేకుండా ఎక్కడికక్కడ డైవర్ట్ చేస్తూ నడిపాడు దర్శకుడు. దృశ్యం సినిమాలో కథానాయకుడి తెలివి, ఇందులో maharaja తెలివి మరొక విధానంగా ఉంటుంది. కొన్ని చోట్ల కన్విన్సింగ్ కోసం కొన్ని పాత్రల్ని జొప్పించినట్టు కనిపించినా అవి కూడా కథని కన్విన్సింగ్గా నడపడానికి ఉపయోగపడ్డాయి. ఈ చిత్రంలో ఉన్న మైనస్ ఏదైనా చెప్పుకోవాలంటే ఇది అన్ని రకాల ప్రేక్షకులకి నచ్చదు. హింస, క్రైమ్ నచ్చిన వారు దూరంగా ఉంటే మంచిది. అలాగే పాటలు, రొమాన్స్ కావాలన్నా ఇందులో దొరకదు. రొటీన్ ఫార్ములా సినిమాలు కాకుండా వెరైటీ చిత్రాలు ఇష్టపడే వారికి మాత్రం ఈ చిత్రం నచ్చే అవకాశం ఉంది. సస్పెన్స్, హ్యూమర్, సెంటిమెంట్తో పాటు క్రైమ్, హింస పాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అంచనాలు పెట్టుకొని చూసినా బానే ఉందనిపిస్తుంది. ఏ అంచనాలు లేకుండా వెళితే మరింత నచ్చచ్చు.